అమ్మ పంది లక్క ఒక్కటి తిన్నాడు కానీ పైసలు అన్నీ ఇయ్యలేదు దానికి.
సరే ఒక ఒకటైతే
ఏ, పంది మామ, బా, బా, బా. నీ. అప్పాలు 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 రాండి అమ్మ రాండి అప్పాలు
అప్పాలవ్వా ఇట్రా ఇట్రా ఇట్రా.
అప్పాలు అప్పాలు
అయ్యో అప్పాలు అప్పాలంటే గారెలు ఇవి, గారెల గురించి అప్పాల గురించి అప్పాలు అప్పాలు అంటున్నా.
అప్పాలు అప్పాలంటే గివ్వే అప్పాలు ఉంటాయి, ఇంకా ఏ అప్పాలు ఉంటాయి అమ్మ? నువ్వు కొనుక్కుంటావా కొనుక్కోవా?
ఎంత అవ్వ అప్పాలు చిన్నగా ఉన్నాయి అప్పాలు అంటే ఒకటి ఇవి.
పది రూపాయలకు ఒక్క అప్ప తీసుకుంటే తీసుకోలేకుంటే లేదు.
అయ్యో ఏందవ్వా చిన్నగా ఉన్నాయి, పది రూపాయలు ఒకటైనా పడుతుంది, ఐదు రూపాయలు ఒకటి ఎట్లా ఉన్నాయి చిన్నవి.
ఆ కంతే కంతే, సరే తీసుకో ఇగో
ఇవి తీసుకుంటే కానీ చిన్నగా ఉన్నాయి మొత్తం ఇట్లా ఉంటాయా? అయ్యో మూడు రూపాయలు ఒకటి ఇచ్చినా కానీ పర్వాలేదు అవ్వ, గింత చిన్నగా ఉన్నాయి కాదు ఇవి ఎట్టున్నాయి ఇగో.
తీసుకోవా
ఏ మంచిగా ఉన్నాయా మరి, రుచి ఉన్నాయా ఇవి?
తీసుకో, మంచిగానే ఉన్నాయి ఇగో తీసుకో.
ఓళ్ళు చేసిరావా ఇవి?
మేమే చేస్తాం ఇంకోళ్ళు చేస్తారావా?
ఇక మూడు అప్పాలు అయినాయి, ఇక మూడు అప్పాలకు పదిహేను రూపాయలు ఇస్తా పట్టు.
లాస్ట్ కవ్వ పద్దెనిమిది రూపాయలు ఇక తక్కువ అవుతుంది.
ఇగో అంతా కాదమ్మా, పదిహేను రూపాయలు ఇస్తే వచ్చేది ఇగో. సరేనా? సరే.
అప్పాలమ్మ అవియలే కదా, తర్వాత ఇస్తుంది కావచ్చు, మా ఇంటి పక్కకే కదా, ఇంకోళ్ళ దగ్గరికి అయ్యి అమ్ముతాయి. అప్పాలమ్మ అప్పాలు, ఓ అక్క ఇట్రా, అప్పాలు అప్పాలు ఇట్రా అక్క ఇట్రా. అక్క నువ్వు ఇవే అమ్ముతున్నావు అప్పాలు? ఆ ఇవే అమ్ముతున్నారా అక్క? ఎంతనా చెప్పు. పది రూపాయలు రా. అక్క ఇవన్నిట్లకి పది రూపాయలేనా? ఇవన్నీ నేనే కొనుక్కుంటా. అరే ఇవన్నిటికి పది రూపాయలు కాదు, ఒక్కదానికి పది రూపాయలు.
అయిపోయి.
అక్క నా దగ్గర పది రూపాయలు లేదక్క, చూసుకుంటావు. అక్క నా దగ్గర వన్ రూపీసే ఉంది. వన్ రూపీకి ఏమొస్తుందిరా? అరే వన్ రూపీకి ఏమొస్తుంది? ఏదొస్తుంది అక్క? ఈ యోగి వస్తుంది వన్ రూపీకి. సరే పైసలు ఇస్తా, తీసుకో, పోతుంది ఇక.
ఆగో మందార పువ్వు మొత్తం వాడిపోయింది, పోరగాళ్ళు ఎవడు పెట్టుకుంటలేరు కావచ్చు. ఆగో అప్పాలు అప్పాలు అంటారు. గీ రాధక్క నేను అమ్మేది. ఓ రాధక్క ఇట్రా ఇట్రా అప్పాలు ఇట్రా ఇట్రా.
ఆ విష్ణు బాబాయ్ వస్తున్నా. ఆ బాబా.
ఓ ఈ అప్పాలు అమ్ముతున్నావా? అప్పాలు అమ్ముతున్నావా? అయినా ఎంత కోటి ఇది?
ఒక్కదానికి పది రూపాయలు.
పది రూపాయలకి చిన్న అప్పకు మస్తు రెడీ చెప్తున్నావు రాదమ్మా. ఇచ్చే ధర చెప్పు.
సరే గాంధీ బాబాయ్, ఇక నీకోసం అని ఐదు రూపాయలకి ఇస్తున్నా గాంధీ.
గది పద్ధతి. నా కోసం డైరెక్ట్ ఐదు రూపాయలు దించిన వచ్చినావా, మస్తు అనిపిస్తుంది. కానీ ఇది టేస్ట్ లేవో, ఒకటి తిని చూస్తే అర్థమవుతుంది నాకు.
తిను.
తినన్నా తింటా, ఒకటి తిని చూస్తా టేస్ట్ ఎట్టుంటుందో. మంచిగా అనిపిస్తుంది, సూపర్గా ఉంది. మంచిగా
అమ్మ, మా విష్ణు బాబాయ్ పంది లక్క ఒకటైతే తిన్నాడు, ఎంతైనా లాభం చేస్తాడు. ఆ బండి తీసుకుంటే మంచిగా నాకు ఎక్కువ పైసలు వస్తాయి, ఎటు పోవుడు ఉండదు. ఇక చెయ్యని చెయ్యని ఎంత చేస్తున్నా చేయని లాభం.
మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నవి.
చాలు కానీ ఎన్ని తీసుకుంటావో చెప్పు.
తీసుకుంటా అనుకుంటున్నా కానీ కొంచెం ఇటు తిరిగిపోయి ఈడు ఇరిగిపోయి ఒకటి తిరిగి మీరు తీసుకుంటావు ఎవరైనా? ఏం చూసుకొని ఇక మంచిగా అనిపించలేదు. నువ్వు ఎత్తుకొని పో ఇక, రేపు మాపు కొనుక్కుంటుంది మళ్ళీ వచ్చినప్పుడు తీసుకొని పో.
అమ్మ పంది లక్క ఒక్కటి తిన్నాడు కానీ పైసలు అన్నీ ఇయ్యలే దానికి.
సరే ఒక ఒకటి తిట్టుకో కొడు, తిట్టుకో. అయితే ఏం చేయడు, కడుపు అయితే నిండింది నాకు, మస్తు అనిపిస్తుంది పో.
అరే ఎన్ని అప్పాలు తీసుకుంటావు చెప్పు నువ్వు? నాకు మస్తు అప్పలు కావాలి, ఎంత తీసుకుంటావు? నీ దగ్గర పైసలు ఉన్నాయా మరి? ఒక్క అప్పకి పదిహేను రూపాయలు. ఒక అప్పకి ఇరవై తీసుకున్న దగ్గర ఉన్నాయి. అమ్మ గొర్రెలక్కున్నాడు ఏంది, అన్ని అమ్మేస్తా, మంచి పైసలు తీసుకొని పోతా. జల్లాక ఎప్పు తిత్తవా పోతావా? ఇత్తా ఇత్తా, నీకు కొంచెం తక్కువనే ఇత్తా, అన్ని తీసుకోరా. ఇగోరా తీసుకో పైసలు. అమ్మాయి ఏం లోట్ రా, డూప్లికేట్ లోట్ ఇస్తున్నా, రిజల్ట్ లోట్లీ. ఇవే లోట్ రా, డూప్లికేట్ లోట్లు, నాకు రిజల్ట్ లోట్లీ. అక్క నా దగ్గర ఇవే లోట్లు ఉన్నాయి అక్క. ఇవే లోట్లు నీకు వద్దంటే నీ పైసలు వద్దంటున్నావు. చీ ఎల్లకెళ్ళ ఒక్క అప్ప తీసుకున్నదేంటి అయిపో. చీని అవ్వ ఒక్క అప్ప కూడా అమ్ముడు పోతలేదు. చీని అవ్వ నేను చేసుకున్న అప్పాలు ఒక్కటి కూడా అమ్ముడు పోలే. నేనన్న ఛాయలు వేసుకొని తిన్నా అయిపో. చీ ఒక్క అప్ప అమ్ముడు పోయినాక ఒక పది రూపాయలు అన్న అత్తే అనుకున్నా, కానీ ఒక్క అప్ప కూడా రాలే. ఏం చేస్తాం, ఏం చేయలేం. ఛీ. అక్క అప్పలు అమ్ముడు పోలేనా? ఏం చెప్పమంటావు చెల్లె, ఒక్క అప్ప కూడా అమ్ముడు పోలే. అక్క నాకు ఒక్క అప్ప ఇయ్యి. ఆ నీకెందుకు తప్ప పీకో. ఛీ, ఒక్క అప్ప కూడా అమ్ముడు పోలే. ఏందో ఇయ్యాల, నేనన్న తిన్న మంచిగా ఉండు, ఎవ్వరు అత్తలేరు తీసుకుంటానికి. తాత తాత ఇగో రాధక్క మన అప్పాలు దొంగతనం చేసి నాకొక్కటి ఇయ్యపోతే అక్కనే తింటుంది, రాధక్క మొత్తం తింటుంది.
అయితే పోతాంపా, దాని బొక్కలన్నీ కొడతాం. అమ్మా అది గింత పని చేస్తుందా, దాని దగ్గర పోదాం అందకావు. నువ్వు ఎడదే ఉందో పోతాం రాదమ్మ దగ్గరికి.
ఆకలి అవుతుంది కదా, ఒక్క అప్ప తింటా.
అయ్యో రాదా, ఏం సంగతి
అగో తాత, వామిక నిన్ను పట్టుకొచ్చిందా? అయినా కూడా ఇయ్య వామికకి.
అమ్మా? ఇప్పుడు మామీకి చెప్పిననే ముచ్చట నీ అయితే ఇటు తెస్తున్నావు అంతా అంగనవాణ చెప్తున్నావా? గుద్దు గుద్దు గుద్దు. నేను చెప్తా, నేను చెప్తా చెప్పు.
చెప్తా ఇప్పుడు నీకు నిజం.
చెప్పు.
కాదు తాతయ్య, నేను ఇప్పుడు వామిని ఏమనలే, వచ్చి నీకు చెప్తుంది నిజం చెప్పమని. వామిక నేనేం తింటలేను అప్పాలు.
ఆమె అక్కడ గుడ్డి పిల్ల చేసిన ఏం ఏం చెప్పు నువ్వు? అబద్ధం చెప్తున్నావు అంత అబద్ధం అంటగా ఏం చేస్తున్నావు? ఏం తప్పు చెప్పు ఉన్నదా చెప్పు.
అక్కనే అప్పియ్యలే వచ్చి చెప్పిన.
రాదమ్మా చెల్లె గదే అన్నది ఆడకొచ్చి అక్కడ అప్ప అడిగితే ఏ లేదని చెప్పింది, ఇంకంతే అంట.
ఇగో తాతయ్య, ముందర సార్వా దగ్గర పోతే మూడు అప్పాలు తీసుకుంది, పైసలు ఇయ్యలే. పోనితే తర్వాత ఇస్తుందని ఇంకోళ్ళ దగ్గరకు వచ్చిన. మళ్ళా వైష్ణవాన్ దగ్గరకు పోతే ఆడు తీసుకోక నన్ను పంపించిండు. మళ్ళా విష్ణుగాని దగ్గరకు వచ్చిన, ఆడు రెండు మూడు అప్పాలు తీసుకొని ఇవే మంచిగా లేవు, ముందు మంచిగా అన్నాడు, తర్వాత మంచిగా లేవు అన్నాడు. నీ ఆడిని తిట్టి మళ్ళీ తీసుకుంటా అని తిట్టి వచ్చిన. మళ్ళా గా గంగరాజు గాని దగ్గరికి అయినా మొత్తం తీసుకుంటా అక్క అంటే మొత్తం ఇచ్చేసిన, పైసలు ఇరా అంటే మొత్తం డూప్లీ లోట్లు ఇచ్చిండు. ఏం చేయాలని సప్పుడకొచ్చి కూర్చున్నా, విశ్రాంతి తీసుకుంటున్నా, ఉడకపోతే వస్తుందని. ఇగో వామికి వచ్చి నీతోటి చెప్తుంది.
ఏమైనా ఆమె అక్కకంత కష్టపడి అప్పాలు అమ్మ పోయిందట, ఒక్క అప్ప అమ్మ కూడా పోడదట. వచ్చి ఆడ కూర్చుంటే వెళ్తా వెళ్తా మీద కూర్చుంటే తే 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 అన్నమాట. నువ్వు ఇదేనా పద్ధతి నీది? అడగవచ్చు అట్లా అక్కని. పది రూపాయలు ఇస్తే మీకు మంచిగా ఏదైనా కొనుక్కుంటావా అనుకున్నారు, నువ్వు ఏది లేకుండా ఆడ తింటా తింటా అనబడుతుంది. ఎంతవరకు కరెక్ట్ నీ ముచ్చట ఇది? అట్లా అనొచ్చా? మరి అక్క ఎక్కడ దాకా పోయినావు, మరి నీళ్ళు తాగుతావా పాలు తాగుతావా గిట్ట అడగాలే కానీ గగ్గారలది అప్పాలది అది అమ్మి తిరిగి తిరిగి చెమట పోసి ఉబ్బరపోతాబట్టి ఎండాకాలం కాబట్టి ఎంతవరకు కరెక్ట్ ఇది నీది గుణం?
తాతయ్య నన్ను కొట్టినావు కానీ చెల్లెని కొట్టలే, నీ బాతిక్క నన్ను చెల్లెని కొట్టకపోతే.
ఏ ఏం కొట్టాలి? ఏ మన అందరం ఒకటే తీయే అమ్మా. మంచోళ్ళు మీరు, మంచోళ్ళు మీరు, మంచి మన మనవరాళ్ళు అయితే పరావాళ్ళు. నువ్వు అక్క వేరైతే, చెల్లె వేరైతే, నీ తాతనే అయితే, పరావాళ్ళు అయితే కొట్టుకోవాలి. ఇసుని ముచ్చట పెట్టుకోవద్దు, మనం మంచిగా ఉండాలి. ఏదైనా చేసుకున్నా కానీ అక్కకు చెల్లె, చెల్లెకి అక్క. ఒకళ్ళ మాట ఒకళ్ళు గమనిస్తే పది రూపాయలు సంపాదించుకుంటారు, బాగుపడతారు. దేనికి కానీ చదువుకి కానీ క్షేత్రం కానీ వ్యాపారం కానీ బిజినెస్ కానీ ఏం చేసుకున్నా కానీ సెల్తీ ఉండాలి.
Hi friends, welcome to Vishnu Comedy. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్.
చేయండి, షేర్ చేయండి, బెల్.